ప్రవహిస్తున్నట్టు కనిపిస్తుంది. ఇవన్నీ కూడా నీళ్లు ప్రాణహిత నుంచి వచ్చిన తర్వాత కనిపిస్తున్న గోదావరి మనకి ఇది. ఈ ఎదురుగా అక్కడి నుండి మనకు ప్రాణహిత వచ్చి ఇక్కడ గోదావరి కలుస్తుంది. ఇది మనం చూడొచ్చు స్పష్టంగా. అయితే ఇప్పుడు మనం పైనుంచి వెళ్ళి అటువైపు వెళ్తాం. ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళి అన్నారము, సుందిల్ల, ఎల్లంపల్లి, అక్కడ నీళ్లు కనపడవు మనకి. ఇప్పుడు చుక్క నీళ్ళు కూడా ఉండవు. ఇక్కడ మాత్రం ఇంత పెద్ద ఎత్తున దాదాపు ఏడు లక్షల పైగా క్యూసెక్ల నీళ్లు మనకు ప్రవహిస్తూ కనబడుతూ ఉంది. ఇక్కడ ఈ ముందే మనం ఇక్కడి నుంచి పోతాం. దీనికి ఒక్క కిలోమీటర్ అవతలోనే మనం ప్రారంభించుకున్న కాళేశ్వరం మొట్టమొదటి pump house, Kannepalli pump house ఇక్కడే ఉంటుంది. మనం ఈ ఈ ఒడ్డంటే ఇట్లా నడుచుకుంటూ వెళ్తే ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. మనం కిందికి వెళ్తే మనం కనపడుతున్న బ్రిడ్జ్ తర్వాత పన్నెండు కిలోమీటర్ల కిందికి వెళ్తే అక్కడ మన మేడిగడ్డ బరాజ్ అక్కడ ఉంటుంది. ఇవాళ ఈ ప్రభుత్వం ఏదైతే చెప్తుందో ఇది కూలిపోయింది, కొట్టుకుపోయింది అనేది ప్రతి అక్షరం అబద్ధం అనేది ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఇప్పుడు ఆ మేడిగడ్డ బరాజ్తో సంబంధం లేకుండానే మనకి ఇప్పుడు ఇక్కడ పంపులకు నీళ్ళు అందుబాటులో ఉన్నాయి. కన్నెపల్లి పంపులు ఏవైతున్నాయో ఇక్కడ మొదలు మొట్టమొదటి కాళేశ్వరం దాంట్లో ప్రాజెక్టులో మొట్టమొదటి నీళ్ళు ఎత్తే ప్రాంతం, గోదావరి నుంచి నీళ్ళు తీసుకునే ప్రాంతం ఈ కన్నెపల్లి పంపు హౌజులు. ఇది పూర్తిగా లైవ్గా ఉంది, మంచిగా ఉంది. ఒక బటన్ ఇట్లా నొక్కితే ఆన్ అవుతుంది. ఇప్పుడు ఇది కేసీఆర్ గారు ఇక్కడనే ఎందుకు ఎంచుకున్నారు అని అంటే, నీళ్ళు అనేవి ప్రాణహిత నుంచి వచ్చి కలిసే ప్రాంతంలోనే మనకు సంవత్సరంలో పది నెలలు దాదాపు అందుబాటులో ఉంటాయి. పైన ఏదైతే ఉందో గోదావరి పైనుంచి వచ్చేదైతే ఉందో ఎస్ఆర్ఎస్పి కావచ్చు, దాని దిగువ ప్రాంతం కావచ్చు, అక్కడెక్కడ కూడా మనకు నీళ్లు ఆగస్టులో వరకు ఆగస్టు వరకు కూడా అందుబాటులో రావడం లేదు ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం. అది కొన్ని సంవత్సరాలు అసలు రాను కూడా రావు. కానీ ప్రాణహిత మాత్రం యాభై ఏళ్ళు వందేళ్ళ చరిత్ర తీసుకుంటే ఎప్పుడు చూసినా సరే ఏ ఒక్కరోజు కూడా ఆగకుండా వస్తుంది. ప్రాణహిత కలిసిన తర్వాతనే గోదావరి లైవ్ రివర్ అవుతుంది. ఎప్పుడు కూడా సంవత్సరం అంతా కూడా ఆగకుండా మనకు నీళ్ళు కనపడేది ప్రాణహిత నీళ్ళు వచ్చి దీంట్లో కలిసిన తర్వాతనే. ఇది ప్రారంభం. ఇప్పుడు మనం కూలింది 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 అని చెప్పి గత పద్దెనిమిది పంతొమ్మిది మాసాలుగా ఇరవై మాసాలుగా ఏదైతే కాంగ్రెస్ బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారో అదే మేడిగడ్డ ప్రాజెక్టు పైన మనం నడుస్తున్నాం. ఇప్పుడు మనం ఆ చివరికి వెళ్ళి మహారాష్ట్ర బార్డర్ నుంచి ఇక్కడ వరకు ఇట్లా నడుచుకుంటూ వస్తున్నాం మనం. ఇక్కడ ముందట కొంచెం కుంగింది. ఇగో ఇది వంగింది ఏదైతే ఉందో ఒక ఫీటు వంగిన పిల్లరు, ఇక్కడ నుంచి వెళ్ళి మన కార్లు కూడా వస్తున్నాయి, ట్రాఫిక్ అంతా కూడా వస్తుంది. అంటే కాళేశ్వరం కాళేశ్వరం కొట్టుకపోయింది కొట్టుకపోయింది అని వీళ్ళు చేసిన ప్రచారం ఏదైతుందో శుద్ధ అబద్ధం అనే విషయం మనకు స్పష్టంగా కనబడుతుంది. ఈ ఈ గేట్లు దించడం ద్వారా నీళ్ళని ఇక్కడ ఆపుకోవచ్చు. ఈ ఈ పైకి మొత్తం కూడా నీళ్ళు ఆపుకోవచ్చు మనం. ఇక్కడ ఎంత ఆపుతామంటే ఒక పదహారు టీఎంసీల నీళ్ళు ఆపుకోవచ్చు మనం.
ఆ పైన మనం కన్నెపల్లి పంప్ హౌస్. అయితే ఇప్పుడు ఈ నీళ్ళని ఇక్కడ ఆపే అక్కర లేకుండా కూడా కన్నెపల్లి పంప్ హౌస్ను ఆన్ చేసుకొని మనం నీళ్ళు తీసుకోవచ్చు. ఎందుకంటే ఎత్తిపోసేది అక్కడి నుంచి. ఇక్కడ దేని కొరకు కట్టిండి ఇది కేసీఆర్ గారు అంటే, ఎండాకాలంలో కూడా ఈ నీళ్ళని ఆపుకుంటే ఇక్కడ ఆ తర్వాత వచ్చే వానకాలానికి నీళ్ళు అవసరం పడితే ఈ నీళ్ళను కూడా వాడుకోవచ్చు. ఒకవేళ వర్షాలు ఏదైనా సందర్భంలో ఆలస్యం అయితే ఈ నీళ్ళను కూడా మనం వాడుకొని ముందుకు తీసుకొచ్చుకోవచ్చు, నార్లు పోసుకోవడానికి ఇతర ఇతర అవసరాలకు ముందుగా వాడుకోవచ్చు అనే ఉద్దేశంతో దీన్ని కట్టింది. ఇది లేకపోయినా కాళేశ్వరం ప్రాజెక్టుకి ఏమి ఇబ్బంది లేదు, నీళ్లు రావడమేం ఆగదు. ఇప్పుడు మనం అక్కడ చూస్తాం కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర ఆల్రెడీ పంపులకు నీళ్ళు అందుతున్నాయి ఎత్తుకోవడానికి. ఆ నీళ్ళు ఎప్పుడు అందుతూనే ఉంటాయి, ఆరేడు నెలలు అందుతాయి. ఎప్పుడు అంటే వరద తగ్గిన తర్వాత, ప్రాణహిత నుంచి వచ్చిన వరద మొత్తం తగ్గిన తర్వాత ఇవి నీళ్ళు ఇక్కడ అందుబాటులో ఉండటానికి అని చెప్పి ఈ బ్యారేజ్ కట్టింది. ఇది మొత్తం కాళేశ్వరం బ్యారేజ్ల ప్యాకేజీలో మొత్తం అన్ని కలిపి పంతొమ్మిది రకాల కాంపోనెంట్లు ఉంటే అది ఒకటిది. దీని ఖర్చు ఇరవై ఐదు వందల కోట్లు. ఇన్ని ఎనభై ఐదు పిల్లర్స్, ఎనభై ఐదు గేట్లు, వీటన్నిటి ఖర్చు కలిపి ఇరవై ఐదు వందల కోట్లు. దాంట్లో పోయింది ఇది ఒక్కటి. దీన్ని చేసుకుంటే రెండు మూడు నెలలు ఎప్పుడూ అయిపోయేది వాస్తవానికి. కానీ ప్రభుత్వానికి ఇష్టం లేకనే చేయడం లేదు ఇది. ఇది కాళేశ్వరం కథ.